పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది కార్గిల్ యుద్ధంలో ప్రాణత్యాగాలు చేసిన సైనికులకు రక్షణ మంత్రి రాజ్నాథ్‌సింగ్ ఘనంగా నివాళులర్పించారు. జాతీయ యుద్ధ స్మారకం వద్ద పూలగుచ్చం సమర్పించి సెల్యూట్ చేశారు. కార్గిల్లో జవాన్ల అత్యున్నత త్యాగం మన సాయుధ దళాల అచంచల సంకల్పానికి చిరకాల జ్ఞాపకమని, భారతదేశం వారికి ఎప్పటికీ రుణపడి ఉంటుందని అంతకుముందు రాజ్నాథ్ పోస్టు చేశారు. రాజ్నాథ్ తర్వాత దేశ రక్షణ దళాల అధిపతి జనరల్ అనిల్ చౌహాన్, సైన్యాధ్యక్షుడు జనరల్ ఉపేంద్ర ద్వివేది, వాయుసేన నౌకాదళాధిపతులు ఏపీ సింగ్, దినేష్ కే త్రిపాఠి జాతీయ యుద్ధ స్మారకం వద్ద పూలగుచ్చం సమర్పించి నివాళి అర్పించారు. అంకిత భావం, జాతీయ గర్వంతో దేశానికి సేవ చేసి అమరుల వారసత్వాన్ని కొనసాగిద్దామని జనరల్ అనిల్ చౌహాన్ అన్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జులై ఇరవై ఆరున లద్దాఖ్లోని కార్గిల్ను ఆక్రమించేందుకు యత్నించిన పాకిస్తాన్ సైన్యాన్ని మూడు నెలల పోరాటంలో భారత సైన్యం చిత్తు చేసింది. ఆపరేషన్ విజయ్ విజయానికి నేటికి ఇరవై ఆరు ఏళ్లు పూర్తయింది. ఈ సందర్భంగా కార్గిల్ యుద్ధం నాటి చిత్రాలతో రూపొందించిన వీడియోను వాయుసేన పోస్టు చేసింది. అమరవీరుల ధైర్యం, త్యాగం దేశ ప్రజలకు స్ఫూర్తినిస్తూనే ఉంటుందని ఎయిర్ ఫోర్స్ రాసుకొచ్చింది.